జీవిత చరిత్ర చెప్పాలి.
ఏడుకొండల వారు జీవితం చెప్పాలి అంటే తిరుమల తిరుపతి దేవస్థానం వారి వెంకట భగత చెప్పాలి.
ఎక్కడ చెప్పాలి.
వెంకట భగత్ అంటే రామాయణంలో గాని పుస్తకంలో గాని గ్రంథములో గాని రచించలేదమ్మా.
పాఠములో కాదు, గ్రంథములో కాదు,
ఒక కళ్ళతో చూసి నోటిలో గమనించిన పాట దీన్ని
నోటి దగ్గర మించిన కదండి. ఎక్కడ భగత్ అంటారు, ఎల్లవరి కదంటారు.
వెంకట భగత్ అంటారు, వెలవర కదంటారు. రామ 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 రామ. గర్భములో ఏమండి మరి సన్నూరు తాలూకా చిత్తూరు జిల్లా తల్లి ఆభరణపతి కలియుగమందు తల్లి గారి పేరు
రాజు గారు,
అంటే వెంకన్నబాబు తండ్రి గారి పేరు తిమ్మారాజు గారు.
రాజు గారు,
వారి తల్లి గారి పేరు మన వెంకన్నబాబు తల్లి గారి పేరు పేరమ్మదేవి.
పూర్వదేవి,
వారి తండ్రి గారి పేరు తిమ్మరాజు గారు. వారి వర్ణానికి అంటే మన దేవుడు వెంకన్న వర్ణానికి సూర్యవంశ రాజులమ్మ.
సూరజరాజులండి,
వెంకన్న వర్ణానికి సూర్యవంశ రాజులమ్మ.
సూరజరాజులు
ఎవయ్యా వారి ఇంటి పేరు అంటే మన వెంకన్న బాబు ఇంటి పేరు వెనుకుల వారంటారు.
ఎదిగిన వారు
ఏమంటారయ్యా?
అంటారు.
వెనుకుల వారంటారు. వారి గోత్రము
కాశీగోత్రం అండి.
అంటే మన వాళ్ళకి ఏమన్నా తెలుసు అంటావా? అంతేనమ్మా, వెంకటవ గోత్రం ఏంటి అనుకోవచ్చమ్మా. అంటే మనం గుడిలోకి వెళ్తాము, వెళ్ళగలగల పంతులు గారు ఏమడుగుతారు
అవును, ఆ పేరు అడుగుతారు, పేరు తగ్గ మంది గోత్రం అడుగుతారు.
అని ముందు పేరు అడుగుతారు. నాయనా మీ గోత్రం ఏమిటంటే అడుగుతారు. అటువంటి గోత్రమే వెంకటబాబు గోత్రము, కాశీ గోత్రము.
కాశీ గోత్రం అండి.
వారి గోత్రము కాశీ గోత్రము. వారి నామము తులసి నామము. ఆనాడు తల్లిగారి పేరమ్మదేవి గారు, తండ్రి తిమ్మరాజు గారు, వీరిద్దరు కలిసి
6 మాసాలు 18 రోజులు కాపురం చేస్తారు.
6 మాసాల 18 రోజులు కాపురం చేస్తుంటే ఆవిడ గర్భములో సంతానం కలుగుతుందంట. ఎవయ్యా అయ్యా తలచూరు గర్భారా ఎవరో మారు నా పెద్ద నాగ సమోజనాలు
పెదలగోలు
ఏమన్నా నా పెద్దన్న గోధుమ అంటే ఎలాగుంటారో తెలుసా? అడ్డము 6 వలు కూడా ఉంటారు, నిలువు 9 వల బలం ఉంటారు.
6 బోళ్ళు అంటారు, 9 బోళ్ళు పడి ఉంటారు,
ఆదిలక్ష్మీదేవి భూలక్ష్మీదేవి గారు బంగారు కొంచెము నాయన అలాగే భగవంతుడమ్మా శివరాడైపోయారు.
ఆరు పెడతా ఉంటారు. కలమరి గారు దండి వారు వేసుకుని ఉన్నాడు. అంటే సెలవురాడు అయిపోయారు.
తల్లి గారి గర్భమున మా పెద్దన్న అయ్యో రెండో గర్భాన ఎవరో పెన్నారంగయ్య సమోజనాలు.
నా గోవిందాలు జన్మించా.
ఏమని మీకు అసలు పెన్నాడంటే ఎక్కడ ఉందో తెలుసా?
శ్రీకాకుళం జిల్లాలో ఉందండి.
శ్రీకాకుళం జిల్లా దగ్గర ఉంది పెండమినే గ్రామము.
అవును, పెట్టారు, చెల్లించమంటారు, నిత్యం చేస్తారు.
పెండమినే గ్రామంలో ఎప్పుడైనా ఇచ్చిన వైద్యాలు పూజ పురస్కారాలు తల్లిగారి గర్భమున
ఆయన తిరగబాలు జన్మించారు.
గర్భమున ఎవరో జనమారు ఎవరో సమజనమారు. ఒకళ్ళని ఎక్కడుందయ్యా?
కాకినాడగా పిఠాపురానికి మయంగా ఉందండి.
నాయన నాయన పక్కన పిఠాపురము భయంగా ఉంది.
దగ్గర కాకినాడ ఆ పిఠాపురం
ఆ నాయనప్పడని గ్రామంలో తల్లిగారి గర్భమున ఎవయ్యా నలుగొక్క గర్భమున ఎవరు జనమాలయ్యా?
ఆ ముగ్గురు కుమారులు జన్మించారు.
నా పెండ పూడగన్న సముద్రమరు. ఏమండి మీకు అసలు బెండగుడి అంటే ఎక్కడ ఉందో తెలుసా?
సత్యనారాయణమూర్తి దర్శనానికి వెళ్తుంటే అడుగు బానంటారు,
అన్నవరం సత్యనారాయణ స్వామి గుడికి దర్శనానికి వెళ్తుంటే వస్తుంటే ఈ బెండపూడి దేవుని ఎవరికి కొలుస్తారా?
బానంటారు, వస్తారు. ఆ డబ్బులు ఎవరు వెళ్తారండి?
నువ్వు డబ్బు దేవుడయ్యా, డబ్బా దేవుడయ్యా, నువ్వు గొప్పింటి బిడ్డవో గొప్ప దేవుడయ్యా. బెండపూడి వెంకన్న బాబుని ఎక్కువ
ఆ డబ్బులు ఎవరు వెళ్తారు?
డబ్బుల వరకు కొలుస్తారు. మీరు వారు ఎంత డబ్బు కొలుచిన గాని, ఉన్నవారు రూపాయలు కొలిచినా గాని
ఆ భాష కలదండి. ఆ చాలా మోక్షం కలిగిందండి.
మోక్షం కలుగుతుంది.
ఆహా,
కానబ్బాయి అంటే 500 వృద్ధులు ఉన్నారు తప్ప
ఆ దండపడి వెంకట గారి దగ్గర వెళ్ళాడండి.
బెండపూడి వెంకటబాబు వృద్ధులకు రాలేదంట.
ఆహా,
కారణం ఏంటంటేనమ్మా అంటే బాబు బెండపూడి అనే గ్రామంలో మన వెంకటబాబు నమ్ముకున్న బస్సులు ఎవరయ్యా?
సాధు గారు నమ్ముకున్నారు.
ఒక సాధువు గారు మన వెంకటబాబు నమ్ముకున్న వస్తువులు సాధువు గారు నమ్ముకున్నారు.
సాధు గారు నమ్ముకున్నారు. ఆహా, ఆ ఊరు పెట్టారు, పెట్టారు.
వారిని ఏమో ఊరుమయంగా దేవుడి కింద కొలుస్తున్నారు.
ఆహా,
మన బెండపూడి వెంకట ఏమో
ఆ ఊరు కొండ శిఖరము పెట్టారు.
ఊరుకొండ శివన్ ఉంటుంది.
ఆహా.
ఆయన సరదాగా చూద్దామని వెళ్ళామనుకో
ఆ సాధుగారు మతం చూపిస్తారు.
సాధువు గారి మఠం చూస్తారు.
అవును.
ఆయనే వెంకటబాబును దర్శించి వచ్చేస్తాము.
ఆ దేవుడు అనుకుంటారు. ఆహా.
మళ్ళీ అటు గురువులు వెళ్ళామనుకో ఈ సాధువు గారు కాదు బాబు, వెంకటబాబు గుడి ఎక్కడుందంటే అక్కడ ఉండే చెప్తారు.
మా దగ్గర మా గుడి కావాలి. ఆహా.
నాయన అదిగో కొండపైన చివరనుంది
అదే ఆ మిల్క మిల్క మంటుంది గుడి.
అక్కడే అంటారు.
ఆ
అలాగొచ్చి దాకుండా ఎక్కడ కనపడదు.
అవును.
అలాగొచ్చి ఇలాంటి ఆయన అడిగామనుకో వెంకటబాబు గుడి ఏదన్నామనుకో
ఆహా. ఇదే పక్కన ఉందని సిమెంట్ రోడ్డు సన్నంగా ఉంది.
అలాగే వెళ్ళిపోండి అంటారు.
ఆ
అక్కడ దాకెళ్ళి కటకడలు వేసేసి ఉంటారు.
ఆహా.
పక్కన చిన్న సందు ఉంటుంది.
అవును.
దాన్ని దాటి ఏదోలాగా వెళ్ళామనుకో
ఆ కంపేసేస్తారు దానికి.
కొండకాడికి వెళ్ళిక సుట్టెంపులో పెవారే ఉంటుంది.
ఆ ఆహా.
అక్కడ తాళం వేసేస్తారు.
అవును.
సరదాగా పండుగలాటాడి వెళ్దామంటే గోడ దాటి వెళ్తే గుడి ముందు ఒక గన్నేరు చెట్టు ఉంటుంది.
ఆ గోడ దాటి వెళ్తే ఆ ఆహా.
ఆ గన్నేరు చెట్టును చూస్తాం తప్ప మళ్ళీ తిరిగి వచ్చేస్తాము.
ఆ ఎక్కడ మంచి చూడమంది. ఓహో.
అంతేకి బెండపూడి వెంకన్నబాబు కానబ్బాయి బెండపూడి వెంకన్న వృద్ధులకు రాలేదు.
ఆ ఆవిడ ఎప్పుడూ రాలేదు. ఓ
కానీ బెండపూడి సాధువు గారికి ఎనమండుగురు భార్యలయ్యా.
ఆ ఆ అయ్య బాబు, జనమనూరు భార్యలే ఒక భార్యని పెంచడానికి పొద్దున 10:30కు తీసుకొచ్చేసావు.
అబ్బా
తీసుకొచ్చి ఒక భార్యను 10 కోట్లు బాబు. ఇక మేము మాపులేమో ఎలా చేస్తున్నాం, పొగటలేమో ఎలా చేస్తున్నాం, జనమనూరు భార్యలు ఎలా పెంచిందాడయ్యా.
ఆయన ఎలా పెంచారంటే బాబు అంటే వెంకటబాబు వచ్చిన
ఆస్తులన్నీ కూడా
మన బెండపూడి సాధు ఇక్కడ ఎండవర్లకు వచ్చేసాయి.
ఆహా.
ఆయన అలా డెవలప్మెంట్ అయిపోయారు.
అవును.
కానీ బాబు బెండపూడి సాధు గారికి ఎనమండుగురు భార్యంటే వాస్తవమే.
ఆహా.
అందులో ఏడుగురికి సంతానం ఉంది. ఒక ఆవిడకి మాత్రం సంతానం కలగలేదు.
అవునవును. అయ్యో పాపం.
వారు ఇప్పుడు అమెరికాలో ఈ బెండపూడి సాధువు పక్కన పెడితే తల్లిగారి గర్భమున
ఆ జాబులు చేస్తున్నారు. ఆ నలుగురు కుమారులు జన్మించారు.
యానమలో వలసోర యానమంటే ఎక్కడ ఉందో తెలుసురా?
50 కిలోమీటర్ల దూరంలో ఉన్నారు.
మన మెండపేటకు 35 కిలోమీటర్ దూరం ఉంటుంది. యానం అనే గ్రామం నిలిచిపుట్టారు. తల్లిగారి గర్భములు
ఇరవై మంది జన్మించారు.
ఐదుగురు అన్నదమ్ములు జన్మించారు. అబ్బాయి అరొక్క గర్భమున నలుగురు జనమాలు ప్రసాదేర వచ్చారు.
బాబు.
వెంకటశ్రీనారయ్య
<laughs>
ఇక ఎంత ఉలపలతో నిన్నరమో
ఏడాది
వాడి పిల్లండి ఎక్కడ ఉందరా?
రాలు రావుల మీద దగ్గర ఉందండి.
మన రాలి రావుల పొలం దగ్గర ఓపలకని చేరుపుల ఉంది.
ఆ చిన్నవాడి పిల్లండి
చిన్న వాడి పిల్లని గ్రామంలో వెలిసిపుట్టారు. ఈ ఐదు అన్నదమ్ములు మన వాడి పిల్ల వెంకన్న బాబు అంటే ఏమిటో తెలుసయ్యా?
వస్తుంది, ప్రత్యేకంగా ఉందండి.
ఈ ఐదు అన్నదమ్ములు కూడా ఒక శిలహ విగ్రహాలు.
ఆ శిలాగ్రహాలు రాటగ్రహాలు ఉంటాయండి.
మన వాడపల్లి వెంకన్న బాబు మాత్రము
ఓ ఎర్ర చంద్రబాబుతో చక్కబడి దగ్గరమండి.
ఒక ఎర్ర చంద్రబమాన్ చెక్క విగ్రహం. ఇది ఈయనకి ఎలాగొచ్చింది?
ఎలా చేసేసారు అనుకోవచ్చు.
ఆయనకి ఎలా తెలుసు మీరు అనుకోవచ్చు. అంటే వాడిపల్లిని వారు ఎవరన్నా చూడండి, వాడిపల్లి గుడి ముందు ఆ గోదావరి పాయిలో కొట్టుకొచ్చింది కదా ఎర్ర చంద్రపమాను.
గోదావరి పాలు ఉంటుంది.
దాన్ని తీసుకొచ్చి ఒడ్డుకు పట్టించి దాన్ని వాడిపిల్లి పెట్టారు.
ఆ ఒడ్డుకు పట్టించారు. ఆ బొమ్మ ఆ ఎక్కడ తగ్గించారు. ఓహో, అవును,
వాడిపిల్లి పేరు వచ్చింది. వాడిపిల్లి ఏడిసిన వారు ఏకచక్రంగా వెళితే
మన మనుషులు ఏది కోరుకుంటుందో జరుగుతుందండి.
ఏడిసిన వారిలో కూడా ఏకచక్రంగా వెళ్ళాలి. వెళితే మన మనసులో
ఏది కోరుకుంటుందో జరుగుతుంది.
అందుకే వాడిపిల్లి వెంకన్న బాబుని ఏడిసిన వారాలు ఏడిసిన వారాలు వెంకన్న బాబు పేరు పొందాడు మహానుభావుడు.
వెంకట బాబు అన్నారు.
ఏడిసిన వారు ఏకచక్రంగా వెళితే
వెంకట బాబు తీస్తాం.
మన మనస్సులో ఎదుర్కోకుండా జరుగుతుంది. అందుకే వాడిపిల్ల కోనసీమ
తిరుపతి కింద ఆరబడిపోయింది.
తిరుపతి కింద ఏర్పడిపోయింది బాబు. యాభయ్యా కరుణ రాకపోతే ఇంకా బాగా
ఓయ్ అయ్యో బాబు, ఇంకా ఇంకా గట్టిగా ఉండు.
నాయన అన్నారు తలగారి పేరమదేవి. ఈ ఆరుగురు కొడుకులకు రాయి కూతురు నుంచి కళ్యాణం చేయాలి. కాశీ వెళ్ళి ఈ ఆరుగురు కొడుకులకి నాయన 5 రోజులు పెళ్ళి అందముగా దోశ అందముగా దోశ,
ఒకే రాజు కూతురు చూసింది, చేస్తుంది. రోజులు పెళ్ళి
7 రోజుల పెళ్ళి ఏకంగా పూస ఏకంగా పూస, 5 రోజులు పెళ్ళి 7 రోజులు పెళ్ళి ఎవరు రాజ్యాల వారికి ఎవరు రాజ్యాల వారు.
అప్పుడే ఊరుకుంటూ ఉన్నారు.
తలగారి పేరమదేవి కృష్ణారామ 12 స్తంభంలో వెళ్ళి
గవర్నమెంట్ నిద్రపోతామండి.
భగవంతుడు చూశారు. ఇలాంటి జ్యోతులు తిరుగుతా తిరుగుతా
ఆకాశ మార్గానికి తల్లిగారు చూశాడు.
పడుకున్న పేరలు చూశారు. ఈవిడీవిడ గర్భవాసమున ఏడవ నిజంగా
ఆరుగురు కుమారులు జన్మించారు. ఒకరి మీద దేవుడు జన్మించాలి.
ఈయన కథ జరిగింది.
ఏ దేశమంతా కూడా దేవుడిగా కొలుస్తారు.
భగవంతుడు జ్యోతిర్భగవంతుడు వచ్చి పేరమ్మ గర్భాన ఉన్నారు. పేరమ్మ గర్భాన ఊరుకున్నాడమ్మా ఊరుకున్నాడమ్మా శ్రీనివాసుడమ్మ నా శ్రీనివాసుడమ్మ. పేరమ్మ గర్భం ఊరుకున్నారు. పేరమ్మ దగ్గర ఉందా? అయ్యో సనమహాము మూడో మాసాల నా సంతమాము 3 4 5 మాసములు. నా సంతమామ 5 మాసాలు చాలా బరువు. నా సంతమామ 6 మాసాలు గొల్ల బరువా. నా సంతమామ ఎంత ఎక్కడ తల్లి పేరమ్మాదేవి. పేరమ్మదేవి పట్టుకుని నీళ్ళ రేవుకి నీళ్ళకెళ్ళిందంట.
నీళ్ళు బయలుదేరింది.
ఒలి సురేఖల, ఈ మాట విన్నావా?
నాదే చంద్రకళ ఏ మాట?
ఒలి పేరందేవికి 80 సంవత్సరాలు వచ్చినాయా?
ఓయ్ ఆ వచ్చేసే బాబా, కర్ర అవుతుంటే నల్లపోతుంది.
నీకు అదే తెలుసు అప్పుడు ఆవిడకంట 7 నెలలంటే బాబా.
ఏమో ఆ ఊరికే ఊరికే ఎవరు చూసి ఎవరిని అంటున్నావా?
ఎవరిని చూసి కదా బాబా, ఆవిడ పొద్దున మా ఇంటికి వచ్చింది
ఆ ఏమి ఇంటికి పని దానికి?
అంటే అలా పైపు పోయిందంటే పాపం.
ఆ పైపు పోయిందని ఓ మీ కుళాయికాడికి నీళ్ళకి వచ్చిందా?
మా కులాకాడ నీళ్ళకి వస్తే పైపు నీళ్ళు పడుతుంది పాపం.
ఆ ఆ అయ్యో ఏమన్నా అసహాయాలు ఆ ఏంటి నిజమే?
ముసలి కాదని వెళ్తే కడుపు ఎత్తుగా ఉంది. ఏ కాదే బాబా, కడుపు బాగా ఎత్తుగా ఉంది.
అది బాబా
అలాగన్నప్పటికమ్మా పేరమ్మదేవి నీళ్ళ రేవులో పరగ పరగనా
బిందెలేసింది. ఆ లోపల లోపల వెళ్ళిపోయింది.
ఏ బాబురాయన కడుపును పట్టుకుని అంటుందా, బాబు కానీ కానీ నా యొక్క గర్భాన
ఆ గర్భాలు.
బాబు పోతాని పోతాని బుద్ధమంతుడయ్యా నా యొక్క గర్భాన అలాగన్నాడు పేరమ్మదేవి. ఏమైనా తల్లి గర్భంలో చెప్తున్నాడు, అమ్మా నేను దెయ్యాన్నే కాదమ్మా, దేవుణ్ణమ్మ నేనా, దేవుణ్ణమ్మ నేనా. పోతానే కదమ్మా, బుద్ధిమంతనమ్మ బుద్ధిమంతనమ్మా. అమ్మా నేను దెయ్యాన్ని కొట్టేది దేవుణ్ణి నేను, దేవుణ్ణి నేనా. ఆనాడు తల్లిగారు పేరమ్మ ఎలాగంద్రా రామ రామయ్య.